హాయ్ అండి, ఈరోజు వీడియోలో మైసూర్ ట్రిప్లో భాగంగా మైసూర్ ప్యాలెస్ లోపల ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. మనకి మైసూర్ ప్యాలెస్ గ్రౌండ్ ఫ్లోరు అలాగే ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే ఎంట్రీ అయితే ఉంటుంది. మేము గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం చూసిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్ చూడటానికి అయితే వెళ్తున్నాము. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయటం లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అన్నది ఇంకొద్ది మందికి షేర్ అవుతుంది. మేము గ్రౌండ్ ఫ్లోర్ చూసిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్కి వచ్చిన తర్వాత ఇక్కడైతే ఒక మహారాజు కూర్చున్నట్టుగా, ఒక సిపాయి కాపలా కాస్తున్నట్టుగా విగ్రహాలు అయితే పెట్టారు. ఇవి చూడటానికైతే సడన్గా చూస్తే రియల్ ఏమో అనిపిస్తుంది, అంత అద్భుతంగా వీటిని అయితే చేయడం జరిగింది. ఈ మైసూర్ ప్యాలెస్ని 14వ శతాబ్దంలో వడియార్ స్థాపకుడైన యదురాయ వడియార్ గారు నిర్మించారంట. ప్రజెంట్ మనకి palace ఉన్న ప్లేస్లోనే అప్పట్లో ప్యాలెస్ని నిర్మించారట. కానీ అప్పట్లో చెక్కతో చేయడం వల్ల ఈ ప్యాలెస్ని చాలాసార్లు అగ్ని ప్రమాదాలు జరిగి చాలాసార్లు ఈ palace అయితే ధ్వంసమైన తర్వాత చాలాసార్లు కన్స్ట్రక్షన్ అయితే చేశారట. 1897లో యువరాణి జయలక్ష్మి అమ్మాని వివాహ వేడుకల్లో కూడా అగ్ని ప్రమాదం జరిగి ఈ మైసూర్ ప్యాలెస్ చాలా వరకు ధ్వంసమైందంట. 1897లోనే రీకన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి 1912లో ఈ palace ఇప్పుడున్న ప్యాలెస్ని అయితే నిర్మించడం అయితే జరిగిందంట. దీనికి బ్లూ ప్రింట్ ఇచ్చిన వారైతే బ్రిటిష్ ఆర్కిటెక్ట్ అయిన హెన్రీ ఇర్విన్, అలాగే మన తెలుగువారైన బిపి రాఘవనాయుడు గారు ఇంజనీరింగ్ చేసి ఈ మైసూర్ ప్యాలెస్ని నిర్మించడం జరిగింది. ఈ మైసూర్ ప్యాలెస్ని ఇండో సార్సెనిక్, ఇండో ఇస్లామిక్ శైలిలో అయితే నిర్మించడం అయితే జరిగింది. ఈ మైసూర్ ప్యాలెస్లో ప్రతి ఒక్క ప్రదేశాన్ని కూడా చాలా అద్భుతంగా, చాలా రాయల్టీకి సింబల్గా అయితే నిర్మించడం జరిగింది. లైఫ్లో ఒక్కసారైనా ఈ మైసూర్ ప్యాలెస్ని తప్పకుండా చూడాలి, చాలా అనుభూతిని మిగులుస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ మైసూర్ ప్యాలెస్లో వుడ్తో కూడా చాలా ప్రదేశాలు అయితే నిర్మించడం జరిగింది. ఈ మైసూర్ ప్యాలెస్లో ఒక చోట అయితే నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. ఆ ప్లేస్ అయితే ఇక్కడ అయితే పైన వుడ్ వర్క్ అయితే చాలా బాగా చేశారు. నాకు చాలా బాగా నచ్చింది. ఈ మైసూర్ ప్యాలెస్ మీలో ఎంతమంది చూసారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూసినా నాకైతే చాలా బాగా నచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.